హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Vijay Media. ఇప్పుడే అందిన వార్త, రఘురామకృష్ణరాజు కేసులో హైకోర్టు సంచలన తీర్పు లేటెస్ట్ అప్డేట్ రావడం జరిగింది. సో దానికి సంబంధించిన పూర్తి వివరం చెప్పడం కోసం నేను ఈ వీడియో చేస్తున్నాను. వీడియోని పూర్తిగా చూస్తేనే నేను చెప్పే సమాచారం మీకు బాగా అర్థమవుతుంది. అలాగే వీడియో నచ్చితే వీడియోకి లైక్ ఇచ్చి నన్ను సపోర్ట్ చేయండి. చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పుడే నేను పెట్టే మరిన్ని వీడియో చూడడానికి అవకాశం ఉంటుంది. అలాగే ఈ వీడియోని లైక్ చేయడం వల్ల వీడియో కొంతమందికి రీచ్ అయ్యే ఇన్ఫర్మేషన్ మరికొంతమందికి రీచ్ అవుతుంది. సో లేట్ చేయకుండా మనం వివరాల్లోకి వెళ్ళిపోదాం. హింద్ భారత్ పవర్ జెన్కామ్ లిమిటెడ్ వ్యవహారంలో ఎమ్మెల్యే కె రఘురామకృష్ణరాజుకు తెలంగాణ హైకోర్టులో ఊరట లభించింది. హింద్ భారత్ పవర్ జెన్కామ్ లిమిటెడ్ దివాలా ప్రక్రియ నేపథ్యంలో రఘురామకృష్ణరాజు బ్యాంక్ ఖాతా మోసపూరిత ఖాతాగా ప్రకటిస్తూ ఎస్బీఐ జారీ చేసిన ప్రొసీడింగ్ అమలును నిలిపివేస్తూ జస్టిస్ సివి భాస్కర్ రెడ్డి మధ్యంతర ఉత్తర్వులు జారీ చేశారు. ప్రతివాదులైన రిజర్వ్ బ్యాంక్, ఎస్బీఐలకు నోటీసులు జారీ చేశారు. కౌంటర్లు దాఖలు చేయాలని ఆదేశిస్తూ విచారణను ఈ నెల ఇరవై ఎనిమిదవ తేదీకి వాయిదా వేశారు. మరో పిటిషన్లో Ind Bharat power Gencom limited director K Sitaram ఖాతాను మోసపూరితంగా ఖాతాగా ప్రకటిస్తూ మే ఇరవై ఎనిమిదిన జారీ చేసిన ప్రొసీడింగ్స్ను నిలిపివేస్తూ మధ్యంతర ఉత్తర్వులు జారీ చేశారు. ఎప్పటికప్పుడు మరిన్ని లేటెస్ట్ అప్డేట్ల కోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.